సో ఏదైనా కానీ మనకి ప్రాబ్లం వన్స్ స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు లైఫ్ స్టైల్ అనేది డెఫినెట్గా చేంజ్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఉంది. సార్, చాలా మంది గురించి ఎగ్జాంపుల్ చెప్పారు. What about you sir? అంటే లైక్ మీరు కూడా డాక్టర్స్ అందరూ కూడా మాక్సిమం కూర్చొని పేషెంట్స్ని చూస్తూ ఉంటారు. అండ్ సర్జరీస్ చేసేటప్పుడు టూ మచ్ ఆఫ్ ప్రెషర్ తీసుకుంటారు. అండ్ that ఒకటే పొజిషన్లో ఉంటారు. సో మరి డాక్టర్స్ కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయా?
Madam, say doctors, it's very very common. It's very very common.
Oh!
Doctors కూడా, డాక్టర్స్ ఏమంటే in the doctors also human being, is also having bones, disc, everything.
<laughs> Yes.
It's very very common madam.
హ్మ్.
ఎన్నో మాకు కూడా in the sense like especially we have studies in dentist, everybody who bend and work.
హ్మ్.
Okay, ఆయనకి నెక్ కూడా, ఈ డెంటిస్ట్లు వీళ్ళందరూ ఇట్లా నెక్ కూడా మనకి పళ్ళు ప్రొసీజర్ చేసేటప్పుడు సో లాట్ ఆఫ్ నెక్ problems వస్తాయి యాక్చువల్ డెంటిస్ట్ వీళ్ళందరికీ.
అవును. ఎప్పుడు ఇదే పొజిషన్‌లో ఉండాలి. అవును. హ్మ్.
That's why technology కూడా ఎంతో మారిపోతుంది వాళ్ళకి కూడా. ఎందుకంటే లూప్స్ అంటాం ఇట్లా, మళ్ళీ లైట్ సోర్సెస్ అంటాం, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు చేంజెస్ వచ్చాయి. సో that ఇవన్నీ అవాయిడ్ చేయాలని.
హ్మ్. హ్మ్.
మేడం సి ఆల్వేస్ నేనైతే కూడా ఇప్పుడు నా గురించి అడిగారు కదా, ఇప్పుడు నేనైతే కూడా ఇప్పుడు చూడండి, నేను ఎప్పుడంగానే ఏ ఇంటర్వ్యూ పోతే కూడా అందరూ చాలా ఏమంటారు ఇన్ the sense like ప్రతి ఒక్కరు ఇప్పుడు అందరూ డాక్టర్స్ అయిపోయారు.
హ్మ్.
ప్రతి ఒక్కరు గూగుల్ చూస్తారు. Now the newer technologies AI. Okay, so అందరికీ వర్డ్ బాగా తెలుసు ఎర్గోనామిక్స్, ఎర్గోనామిక్స్ అనేది.
<laughs> హ్మ్.
ఈవెన్ మెనీ పీపుల్ నేను ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు కూడా, sir just you can tell us some ergonomics, this one ergonomic chairs, all these things.
హ్మ్.
నేను ఒకటే చెప్తాను సార్, ఒకటే చెప్తుంటా వాళ్ళకి, ఎర్గోనామిక్స్ అనే వర్డ్ డిస్క్రైబ్ చేసినప్పుడు కూడా ఎర్గోనామిక్స్ ఫాలో అవ్వడు ఎప్పుడు.
హ్మ్.
Okay, the simple mantra from my side is always always don't be in a single position. అంటే మీరు ఇట్లా కూర్చుంటారు, ఇట్లా ఈ పొజిషన్లో హాఫ్ అన్ అవర్కి ఎక్కువ ఉండదండి.
హ్మ్.
Constantly change your position.
హ్మ్. హ్మ్.
Okay, that is the first thing. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అదే అడుగుతారు, సార్ మా ఆఫీస్లో ఇట్లా పొజిషన్ చేంజ్ అంటే తిడతారు సార్ మా వాళ్ళు, ఎవరైనా చూసిన మాట అయితే లేచి వెళ్తే అలాగని. So that's why tell them, if you are not able to change your position, at least change your posture.
హ్మ్.
Now if you are sitting for some time like this, నేను కూడా ఇంటర్వ్యూలో చూడొచ్చు, మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే ఎవ్రీ 5 minutes change అవుతుంటాను నేను, ఇలా ఇలా అంటుంటాను.
హ్మ్. <laughs>
See, that's a constant change you should be doing always.
హ్మ్. హ్మ్.
Okay, at least me body కొంచెం ఇదవుతుంటుంది, మీ మజిల్స్ కూడా అడాప్ట్ అవుతుంటాయి. ఓకే, ఒకే పొజిషన్లో పెడితే సోర్ అవుతాయి మజిల్స్ కూడా. So always tell my all the colleagues and even the వేరే వాళ్ళందరూ సాఫ్ట్వేర్, ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ పీపుల్ వీళ్ళందరికీ, constantly change your posture at least.
okay. హ్మ్.
And always నేను ఇప్పుడు చాలామంది ఇట్లా ఓపీడీ చూస్తుంటా, every second patient third patient బయట వెళ్ళి వస్తాను. ఓకే, ఒకసారి లేచి నేను అట్లా చూసి మళ్ళీ లోపలికి వస్తాను.
హ్మ్. హ్మ్.
దిస్ ఇవన్నీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్. ఓకే,
అదంతా ఏంటంటే లైక్ అంటే ఏదైనా ముందు ముందు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఒక చిన్న
ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు మేడం. యాక్చువల్ చెప్పాలంటే ఇవన్నీ చేస్తే చాలు మనకి actually.
హ్మ్. <chuckles> హ్మ్.
So always four things I tell, మన స్పైన్ బాగా హెల్తీగా ఉండాలంటే ఒకటేమో your postures and positions.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను కదా ఇవి అంటే, ఓ సార్ నేను ఇట్లా కూర్చోవాలా అట్లా కూర్చోవాలా, కొంతమంది ఇలా కూర్చోవాలంటారు, ఇలా అవన్నీ ఏమొద్దు madam.
హ్మ్.
See, just you have a chair. ఇక లంబార్ సపోర్ట్ కావాలంటే మీరు ఒక దిండు ఏమైనా పెట్టుకోండి.
హ్మ్.
Just every half an hour should be constantly change your posture or position. That's the first thing.
హ్మ్.
Second thing is exercise. They play very very crucial role.
హ్మ్.
Okay, ఈ ఎక్సర్సైజెస్ ఏంటంటే నేను చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్తాను ఎట్లా they play role అని. చాలా కామనెస్ట్ మిత్ ఏంటంటే ప్రెగ్నెన్సీ, పోస్ట్ ప్రెగ్నెన్సీ చాలామంది అడుగుతారు, సార్ నాకు సిజేరియన్ సెక్షన్ అయింది సార్, నాకు ఆ డాక్టర్స్ ఇంజెక్షన్ ఇచ్చారు సార్, నడుము ఇంజెక్షన్ ఇచ్చారు, దానివల్ల నడుము నొప్పి వచ్చి స్టార్ట్ అయింది అప్పటి నుంచి అని.
హ్మ్. హ్మ్. అవును. ఇది నిజంగానే చాలా మందికి ఉంటుంది సార్. అంటే అనస్థీషియా తర్వాత మాకు ఏదో ప్రాబ్లమ్ వచ్చేసింది అని చెప్పేసేసి. యాస్ ఎ మదర్‌గా నాకు కూడా ఇది ఫేస్ అయింది.
<laughs>
లైక్ అంటే నిజంగా is this true or
No madam, absolutely absolutely false.
oh!
So it's a myth. Okay, injections వల్ల ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడెప్పుడు నడుము నొప్పి రావదు.
హ్మ్.
Okay, that is the one.
హ్మ్.
నేను చెప్తాను ఎందుకు అవుతుంది మీకు పెయిన్ ఎందుకు వస్తుందని. So this is our spine.
హ్మ్.
అంటే స్పైన్ అంటే ఇట్లా ఒక ఏమంటారు పిల్లర్ లాంటిది ఇలాగా.
హ్మ్.
నేను ఎప్పుడైనా కానీ స్పైన్ ఎట్లా కంపేర్ చేస్తానంటే మన ఫ్లాగ్ పోస్ట్, ఫ్లాగ్ పోస్ట్ అంటే మనం జెండా ఎగరేస్తాం కదా, ఆ ఫ్లాగ్ పోస్ట్ అదే.
హ్మ్.
మనకి ఫ్లాగ్ పోస్ట్కి ఏంటంటే కింద గ్రౌండ్ ఉంది, సపోర్ట్ ఇట్లా పెట్టేదానికి బాగా సిమెంట్ వేసి గ్రౌండ్ ఉంది, అందుకని చాలా ఏమంటారు ఆ సపోర్ట్ వల్ల బాగా హార్డ్గా ఉంటుంది.
హ్మ్.
బట్ స్పైన్ అలా కాదు మేడం, పాపం స్పైన్కి ఏంటంటే మన సపోర్టే ముడ్డి, చిన్నది ఆ బోన్ పెల్విస్ అంటాం, ఇంతే ఇంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని దేవుడు ఏం చేశాడంటే ఓకే దీనికి సపోర్ట్ లేదు కదా అని మనం ఏం చేస్తాం, మామూలుగా సపోర్ట్ లేకుంటే తాళ్ళు కడతాం, వెనకలా ముందా అంత సపోర్ట్ ఇచ్చేదని.
హ్మ్. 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 హ్మ్.
అట్లా.
హ్మ్.
అలాగే దేవుడు మనకు తాళ్ళు కట్టాడు, అవే మజిల్స్ ముందా వెనక సైడ్లకి అన్ని తాళ్ళు కట్టాడు.
ఓహ్! హ్మ్.
సో ఇప్పుడు ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీలో basically post pregnancy caesarean section చేస్తున్నారు, మీకు ఇక్కడ అనస్థీషియా ఇచ్చారు ఇట్లా బ్యాక్ సైడ్, ముందు వైపు ఏం చేస్తారు కట్ చేస్తారు, ఇట్లా కట్ చేసి బేబీని తీయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కట్ చేసిన ముందుండే మజిల్స్ వీక్ అవుతాయి.
హ్మ్.
ఓకే, ఆటోమేటిక్లీ ఈ మజిల్స్ ముందుండే థర్డ్ వీక్ అయిందంటే ఏమవుతుంది, బ్యాక్ ఉండే థర్డ్ రౌండ్ స్ట్రాంగ్ అనిపిస్తుంది. అందులో మనం ఇలా నడుస్తాం, మీరు చూస్తుంటారు ప్రెగ్నెన్సీలో ఇలా ఇలా నడుస్తుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
That's a typical gait of the pregnancy, ఇలా నడుస్తారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని హైపర్ లంబర్ లార్డోసిస్ అంటాం.
హ్మ్.
ఓకే, సో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అట్లా ఉన్నప్పుడు ఇట్లా అయినప్పుడు ఈ నరాలపై, ఈ డిస్కుల పైన, ఈ వెన్నపూసల పైన స్ట్రెయిన్ అవుతుంటుంది.
హ్మ్.
ఒకటి అరుగుదల అనేది కూడా ఫాస్ట్ అవుతుంది ఇప్పుడు.
హ్మ్.
అలాగే లాంగ్ టర్మ్లో మీరు నెగ్లెక్ట్ చేస్తే ఈ మజిల్స్ పైన కూడా చాలా స్ట్రెయిన్ ఉంటుంది మేడం.
హ్మ్.
రెండోది ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఇంకోటి మామూలుగా నార్మల్ ప్రెగ్నెన్సీలో కూడా మన లిగమెంట్స్ అనేవి చాలా స్ట్రెచ్ అవుతాయి పెల్విస్లో.
హ్మ్. హ్మ్.
Okay, that is another reason for normal pregnancy ఎందుకు బ్యాక్ పెయిన్స్ కానీ ఇవన్నీ కామన్ అని. సో ఆల్వేస్ ఆల్వేస్ ఇంజెక్షన్స్ వల్ల ఎప్పుడు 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 ఈ బ్యాక్ పెయిన్ అనేది అవుతుంది madam.
Oh!
That's why always tell that post caesarean section you have a good exercise.
so
అందరికీ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన యాక్చువల్ ఫ్రాంక్గా చెప్పాలంటే even the physiotherapist every one
హ్మ్.
exercise అంటేనే బ్యాక్ స్ట్రెంథింగ్ ఎక్సర్సైజ్, అదొక ప్యాషన్ అయిపోయింది మనకి, బ్యాక్ స్ట్రెంథింగ్ ఎక్సర్సైజ్ అని రాసి పంపించేసేది. That's not the exercise actually.
హ్మ్.
నేను ఎప్పుడంగానే అదే చెప్తాను, there are core muscles of your back, అంటే core muscles for your spine, your back muscles, front muscles అంటే abdominal muscles and even your glutes and even hamstrings, ఇవన్నీ కోర్ మజిల్స్ అంటాం, which will keep in that బ్యాలెన్స్లో ఉంచుతాయి. So all the four muscles strengthen చేయాలి. ఒక్క నేను ఉత్త బ్యాక్ మజిల్స్ ఒకటి స్ట్రెంథన్ చేస్తానంటే ఇలాగ అవుతారు మీరు.
Yes.
So you should strengthen all the muscles. అందుకని పోస్ట్ ప్రెగ్నెన్సీ ఫీమేల్స్ అందరం చెప్తాను, cesarean section first strengthen your abdominal muscles.